హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా పొటాటో చిప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూస్తున్నారు కదా ఎంత క్రంచీగా ఉన్నాయో అండ్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం పదండి. దీనికోసం ముందుగా 2 బంగాళదుంపల్ని తీసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పైన తొక్క ఏమీ లేకుండా పీల్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా పీల్ చేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ రాక్ సాల్ట్ వేసుకున్నానండి, అదే పింక్ సాల్ట్ అంటారు కదా అదండి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఈ సాల్ట్ మొత్తం కూడా వాటర్లోకి మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు పొటాటో స్లైసర్ తీసుకొని వేడివేడి ఆయిల్లో పొటాటో స్లైసర్ని యూజ్ చేసి బంగాళదుంపని ఈ విధంగా చిప్స్ లాగా చేసేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా వస్తున్నాయో. వేడివేడి ఆయిల్లోనే వేసుకోవాలండి, అప్పుడే మనకి చిప్స్ బాగా వస్తాయి. బయట మార్కెట్లో మనకి potato chips ఈజీగా అవైలబుల్గా ఉంటాయండి, కానీ ఎటువంటి ఆయిల్ వాడతారో మనకి తెలీదు. అవి పైగా అన్హెల్దీ కూడా. సో అందుకే పిల్లలకి అప్పటికప్పుడు మనం ఇలా చిప్స్ చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ కూడా. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న సాల్ట్ వాటర్ని 1 టేబుల్ స్పూన్ లేదా 1.5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే సాల్ట్ ఎక్కువ అయిపోతుందండి. ఏంటి వేడి వేడి ఆయిల్లో వాటర్ వేస్తున్నారు అనుకుంటున్నారా? ఏమీ కాదండి, జస్ట్ మనకి సౌండ్ వస్తుంది అంతే, అంతకు మించి పైకి ఏమీ పెళ్ళదు ఆయిల్. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మీరు తీసేసుకోండి. మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మరొక బంగాళదుంపని కూడా ఇదే విధంగా నేను స్లైస్ చేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఎంత ఆయిల్ ఎంత వేడిగా ఉంటే మనకి చిప్స్ అంత బాగా వస్తాయి. వన్స్ మీరు చిప్స్ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలా ఒకసారి ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేస్తే మనకి సరిపోతుంది.
ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పైనుంచి కొంచెం పెరి పెరి మసాలా కానీ, మీ దగ్గర మ్యాగీ మసాలా ఉంటే అది కానీ, లేదు అంటే కొంచెం కారం కానీ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని కనుక పిల్లలకి పెట్టారనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూస్తున్నారు కదా ఎంత క్రంచీగా వచ్చేసినాయో. చాలా సింపుల్గా పొటాటో చిప్స్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నచ్చిందా? మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.